మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సార్వత్రిక ఎన్నికల తర్వాత మనం మాట్లాడుతున్నాం. బట్ దానికన్నా ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఆయనకున్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన కటౌట్ కనిపిస్తే చాలు థియేటర్లో ఆ సందడి వాతావరణం ఏ విధంగా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఆయనకి సంబంధించినటువంటి ఏదైనా ఒక సినిమా వస్తుందంటే కూడా ఆ ప్రేక్షకులు థియేటర్లో ఏ రకంగా ఉర్రూతలూగుతారో కూడా మనందరికీ తెలిసిందే. బట్ ఆయన రాజకీయాల్లో బిజీ అయిపోయిన తర్వాత సినిమాలకి కాస్త దూరంగా ఉన్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి కూటమిగా ఏర్పడి అధికారాన్ని చేజెక్కించుకున్నటువంటి అంశాలు మనందరికీ తెలిసిందే. బట్ దానికన్నా ముందు ఆయన ఎంత హార్డ్ వర్క్ చేశారు రాజకీయంగా అనేది మనందరికీ తెలుసు. అంటే ఇటు సినీ లవర్స్ కంటే కూడా రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన చాలా దగ్గరగా ఉన్నారనేది మాత్రం చాలా క్లియర్గా తెలుస్తోంది. ఇకపోతే ఆయన డిప్యూటీ సీఎం అవ్వక ముందు నుంచే కొన్ని సినిమాలకైతే ఆయన సైన్ చేస్తున్నారు. అందులో OG ఒకటి, ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి, హరిహర వీరమల్లు ఒకటి. సో ఈ ప్రాజెక్ట్స్ గురించి మనకు తెలిసిందే. తాజాగా హరిహర వీరమల్లు కూడా మొన్న జూన్ ట్వెల్త్కి రిలీజ్ అవుతుందన్నారు. బట్ అనూహ్యంగా ఆ సినిమా పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకో డేట్ అనేది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అండ్ OG కి సంబంధించినటువంటి షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది అనేది కూడా మనకి జరుగుతున్నప్పటికీ కూడా, అంటే ఆయనకి సంబంధించినటువంటి సీన్స్ ఒకటి మాత్రమే పెండింగ్లో ఉన్నాయి, మిగతా సీన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయనే విషయం మన అంటే సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఆయన చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఆ డేట్స్ కూడా ఆయనకి వీలు వీలు దొరికినప్పుడు అంటే అటు రాజకీయాల్లో బిజీగా ఉంటున్నారు, ఆయన దగ్గర కొన్ని కీలక పదవి అంటే మంత్రి పదవులు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. At the same time Andhra Pradesh deputy C M అంటే ఆయన మీద ఉన్నటువంటి బరువులు బాధ్యతలు ఇంకా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. సో వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకుంటూ వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇటు ప్రొడ్యూసర్స్కి ఎలా అయితే డేట్స్ ఇచ్చారో ఆ డేట్స్ కూడా న్యాయం చేయాలి అని అంటే మాత్రానికి కొంచెం హెక్టిక్ షెడ్యూల్ అన్నట్టుగా తెలుస్తుంది. బట్ ఆయనకి వీలు కుదిరినప్పుడల్లా మాత్రానికి హైదరాబాద్ వస్తున్నారు, షూటింగ్లో పాల్గొ పాల్గొంటున్నారు. ఇక తాజాగా ఆయన శంకర్ దర్శకత్వంలో వస్తున్నటువంటి హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అయితే ఆయన రావడం జరిగింది. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో షూటింగ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి ఆయన్ని కలవడం కోసం సెట్కి వచ్చారు అనే ఒక ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఒకటి మెగాస్టార్ అండ్ పవర్ స్టార్ ఇద్దరు కూడా ఒకే ఫ్రేమ్లో ఉన్నారు అంటూ అభిమానులు వారి యొక్క ఫోటోలను కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఈ సినిమా కూడా తొందరలోనే రాబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల హీరోయిన్గా చేస్తున్నట్టుగా కూడా మనందరికీ తెలిసిందే. సో వీరిద్దరి కాంబోలో ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అన్నట్టు ఇప్పటికే ప్రేక్షకులు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. అండ్ మూవీకి రావాల్సినంత ఆ బస్ కూడా వచ్చిందని మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ ఆయన్ని మొన్నటి వరకు కూడా రాజకీయంగా చూసినటువంటి డ్రెస్సింగ్ స్టైల్ వేరు, ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్లో ఆయన కనిపించినటువంటి ఆ డ్రెస్సింగ్ స్టైల్ వేరు. అంటే ఆయన ఒక ఫార్మల్ లుక్లో కనిపించినటువంటి చూ చూసి ఆయన ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఖుషి అవుతున్నారు. అంటే ఆ పవన్ కళ్యాణ్ని మరొక్కసారి, అంటే మొన్నటి వరకు డిప్యూటీ సీఎంగా చూశారు అండ్ ఇప్పటికీ కూడా డిప్యూటీ సీఎంఏ, బట్ సెట్లో మాత్రానికి ఒక హీరోలా కనిపిస్తుంటే మాత్రానికి ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఖుషి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ అన్న megastar Chiranjeevi and power star Pawan Kalyan ఇద్దరు కూడా ఒక సినిమా సెట్లో అలా కనిపించడం అనేది నిజంగా ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ తొందరలోనే ఈ సినిమా కూడా షూటింగ్ పూర్తి చేసుకొని ప్రేక్షకుల ముందుకు రావాలని మనమందరం కూడా కోరుకుందాం. అండ్ సినిమా కూడా మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.